దేవునికి నమ్మకమైన జీవితాన్ని జీవించడం అనేది క్రైస్తవుని యొక్క పిలుపు, విశ్వాసి యొక్క పిలుపు కదా. నమ్మకత్వము అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఏదైతే నువ్వు నేను మనము నమ్ముతున్నామో ఆ నమ్మకానికి లోబడి జీవించడం కదా. మనం ఒక విషయాన్ని నమ్ముతున్నాము అని అంటే, నమ్ముతున్నాను నేను ఒక విషయాన్ని నమ్ముతున్నాను, అయితే ఆ నమ్మిన దానికి నేను కమిట్ అయి ఉండాలి, దానికి నేను కమిటెడ్గా ఉండాలి కదండి. అలాంటప్పుడు కమిటెడ్గా నేను లేనప్పుడు దానిని నమ్మడం ఎందుకు? దానిని నేను అనుసరించినప్పుడు దేనిని నేను ఎందుకు నమ్మాలి? దాన్ని ఒక్కసారి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. అందుకనే ప్రాక్టికల్ క్రిస్టియానిటీ అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది. క్రైస్తవ్యం గురించి అందరికీ తెలుసు, క్రీస్తుని గురించిన జ్ఞానము అందరికీ ఉంది, కానీ జీవించే విధానము అనేది ఎంతవరకు ఉంది, ఎంతమందికి ఉంది అన్నది ప్రాముఖ్యం. ఇది లేకపోతే ఎవరు కూడా నిత్యత్వంలోకి వెళ్ళలేరు. అనేకసార్లు మనం నేర్చుకున్నాం ఇరుకైన మార్గము అది. అనేక మంది ప్రవేశించడానికి ప్రయత్నం చేస్తారు, కానీ దానిని కనుక్కునే వాళ్ళు కొందరు, కనుక్కునే వాళ్ళు అక్కడ రాయబడిన మాట కొందరే కనుగొందురు అని రాయబడి ఉంది కదా. 7వ అధ్యాయంలో మనం చూస్తాం మత్తయి సువార్తలో. అనేక మంది ప్రయత్నం చేస్తారు ప్రవేశించడానికి, కానీ కనుక్కునే వాళ్ళు అంటే ఆ మార్గం దానంత కాదు మనకు బయలుపరచబడదు, కానీ కనుక్కోవాలి అంటే మన ప్రయత్నము అన్నది అక్కడ ఖచ్చితంగా జరగాలి. ప్రయత్నము లేకపోతే ఆ ఇరుకైన మార్గము కూడా కనిపించదు నీకు నాకు. మన ప్రయత్నము లేకపోతే ఇరుకైన మార్గంలో ప్రవేశించలేం. మన ప్రయత్నము లేకపోతే నిత్యత్వాన్ని స్వతంత్రించుకోలేం. దీనినే ప్రాక్టికల్ క్రిస్టియానిటీ అంటున్నాం.